పాత వాళ్ళని చూసి చేయండి. ఫస్ట్ రైట్ సైడ్, తర్వాత లెఫ్ట్ సైడ్. ఓం వాంగ్వాస్యేసు పెదం, కింది పెదవి పై పెదవి. ఓం నసోర్మే ప్రాణోసు, కుడి ముక్కు ఎడమ ముక్కు. ఓం అక్ష్ణోర్మే చక్షురస్తు, కుడి కన్ను ఎడమ కన్ను. ఓం కర్ణయోర్మే శ్రోత్రమస్తు, కుడి చెవి ఎడమ చెవి. ఓం బాహోర్మే బలమస్తు, కుడి భుజం ఎడమ భుజం. ఓం భూర్వోర్మవోజోస్తు. ఓం అరిష్టాని మేఘాని తనోస్తన్వామే సంతో. నెత్తి మీద చల్లుకోండి. ఇప్పుడు దీపం వెలిగించండి అందరూ. ఓం భూర్భువః స్వః. దీపం వెలిగించిన తర్వాత ఎనిమిది మంత్రాలతో భగవంతుని ప్రార్థిస్తాము. తర్వాత ఈ కార్యక్రమం మొదలు పెడతాం. ఎనిమిది మంత్రాలు వచ్చిన వాళ్ళు మాతో పాటు కలిసి చెప్పండి. రాని వాళ్ళు కనీసం మనసులో పరమాత్మను స్మరించుకోండి. ఎనిమిది మంత్రాలు నేర్చుకున్న వాళ్లకు ఎనిమిది వేలు ఇస్తామని ఇంతకుముందే మేము చెప్పాము. పాత వాళ్ళు వీళ్ళు కాదు, వచ్చిన వాళ్ళు ఉన్నారు ఇక్కడ, మన రాజేందరు, ఈ పుష్ప వీళ్ళు కాదు, కొత్త వాళ్ళు. కొత్త వాళ్ళు ఎవరు నేర్చుకుంటే ఎనిమిది మంత్రాలు వాళ్ళకి ఎనిమిది వేలు అని ప్రతిసారి చెప్తున్నాం, కానీ ఎవరు నేర్చుకోవట్లేదు. ఇప్పుడు దీపం వెలిగించారుగా, దీపం వెలిగిందండి. ఇప్పుడు మనం అందరం కలిసి ఎనిమిది మంత్రాలతో పరమాత్మను ప్రార్థిస్తాము. రాని వాళ్ళు మౌనంగా మనసులో ఓంకారం జపించుకోండి. వచ్చిన వాళ్ళు మాతో పాటు పలుకుతారు. ఓం విశ్వాని దేవ సవిత
సవితర్దురితాని పరాసువ యద్భద్రం తన్నవాసువ.
ఓం
హిరణ్యగర్భ సమవర్తతాగ్రే భూతస్య జాతా పతిరేకహాసి సదాధార పృథివీన్యాముదే మాం తస్మై దేవాయ హవిషా విధేమ.
ఓం
య ఆత్మగా బలగాయస్య విశ్వ ఉపాసతే ప్రశిషం యస్య దేవాః యస్య ఛాయామృతం యస్య మృత్యుః కస్మై దేవాయ హవిషా విధేమ.
ఓం
యః ప్రాణతో నివిశతో మహిత్వైకైర్రాజా జగతో బభూవ య ఈశే అస్య ద్విపదశ్చతుష్పదः కస్మై దేవాయ హవిషా విధేమ.
ఓం
येन द्यौरुग्रा पृथिवी च दृढा ये वितं येन नाकः यो अन्तरिक्षे रजसो विमानः तस्मै देवाय हविषा विधेम।